మెదక్ జిల్లా రామాయంపేట ముదిరాజ్ కులస్తులు ఈరోజు మెదక్ కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్ రాహుల్ రాజ్కు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా మత్స్య కార్మిక రాష్ట్ర అధ్యక్షుడు పోచవాల వెంకటేష్ మాట్లాడుతూ రామాయంపేట సొసైటీలో రెండు వందల ముప్పై ఒకటి మంది చేపల సభ్యత్వాలు ఉన్నాయి. రెండు వేల పదకొండులో వచ్చిన డెబ్బై నాలుగు జీవో ప్రకారం వీడియో సిస్టమ్ ద్వారా స్కిల్ టెస్ట్ సభ్యత్వాలు ఇవ్వాలి. రెండు వేల పదకొండు తర్వాత ఎంతమందికి స్కిల్ టెస్ట్ నిర్వహించి సభ్యత్వాలు ఇచ్చారు, దానికి సంబంధించిన వీడియో ఇవ్వాలని కోరారు. సొసైటీలో ఉన్న సభ్యులు కాకుండా సభ్యత్వం లేని వారు చేపలు పట్టడానికి చెరువులోనికి వెళ్తున్నారని, అలాగే మల్లె చెరువును కాంట్రాక్టుకు లీజుకు ఇవ్వటం జరిగిందని, ఇది మత్స్యశాఖ నియమ నిబంధనలకు పూర్తిగా విరుద్ధమని అన్నారు. మల్లె చెరువును కాంట్రాక్టుకు లీజుకు ఇచ్చినందుకు సొసైటీ పైన చర్యలు తీసుకుని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇవ్వాలని అన్నారు.
చట్టవిరుద్ధంగా రెండు వందల ముప్పై ఒకటి మంది సభ్యులను సొసైటీలో చేర్చుకోవడం జరిగింది. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం, చెరువులను పూరెస్ట్ పూర్ అంటే పేదలలో నిరుపేదలు సభ్యత్వాలు తీసుకొని వాళ్ళు పట్టుకొని గౌరవంగా జీవించాలి. కానీ మా సొసైటీ పెద్ద మనుషులు సతీష్ అనే కాంట్రాక్టర్ గారికి మూడు సంవత్సరాలకు లీజ్ ఇచ్చారు. ఆ బాండ్ పేపర్ కూడా మేము అధికారులకు ఇవ్వడం జరిగింది, గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇలా పూర్తిగా చట్ట వ్యతిరేకంగా నడుస్తున్న సొసైటీ పైన తక్షణమే చర్యలు తీసుకొని వాటి సహకరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని గౌరవ గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సొసైటీలో సరైన విధంగా లేకపోవడం వల్ల పూర్తిగా ముదిరాజ్ కులస్తులకు కానీ సొసైటీ మెంబర్స్ కానీ నష్టం జరుగుతుంది. కావున సొసైటీని రద్దు చేసి అవసరమైతే మళ్ళీ కొత్తగా టెస్ట్ టెస్ట్ నిర్వహించి, ఎందుకంటే పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకైనా సరే వాళ్ళకు గౌరవంగా బతకాలన్న ఉద్దేశంతో మేము సొసైటీ రద్దు చేయమని అధికారుల వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కావున కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ధన్యవాదాలు.